అనారోగ్యంతో బాధపడుతున్న ప్రముఖ కళాకారిణి బండారు పద్మమ్మ వైద్యం కోసం కళాకారుల సంఘం జిల్లా అధ్యక్షులు గంగాధర్ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు గంగాధర్ రెడ్డి ఆర్థిక సాయం చేశారు. ఈ సందర్భంగా గంగాధర్ రెడ్డి మాట్లాడుతూ చెన్నైలో మెరుగైన వైద్యం చేయించుకున్నప్పటికీ ఆరోగ్యం కుదుట పడకపోవడంతో ఆర్థిక ఇబ్బందుల కారణంగా నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స చేయించుకుంటున్నారని తెలిపారు. మహోన్నతమైన కళాకారిణి జీవితం అనుభవించిన బండారు పద్మమ్మ అనారోగ్య పరిస్థితి, ఆర్థిక దుస్థితి తనను ఎంతో కలిచివేస్తుందని అన్నారు. కళాకారులందరూ తమకు తోచిన ఆర్థిక సాయం అందించాలని కోరారు. ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ మెరుగైన చికిత్స అందిస్తామని హామీ ఇచ్చారన్నారు.
డాక్టర్ గారిని అడిగి ఆమె వైద్యం ఎట్లా ఉంది చెన్నైలో చేసి వన్ ఇయర్ పెట్టుకోండి. వాడికి కూడా ఏమంటే ఏం కాదు, మా శక్తి మించి ఆవిడకి చూస్తాము, చేస్తాము.
చేసేవాళ్ళు ఉంది చేశారు. ఈ రోజు ఏం జరిగిందంటే బండారు రామారావు గారు మీకు తెలిసే ఉంటుంది, నాటక రంగంలో ప్రముఖులైన పద్యనాటక కళారంగంలో రేబాల రమణ, రవికుమారు, బండారు సుశీలమ్మ ఇక్కడ వైద్యం చేసుకుని ఉన్నందుకని చెప్పారు. నేను జాయిన్ చేశాను సార్. ఇప్పుడు ఐసీయూలో ఉంది ఆమె. ఇక్కడ మన హాస్పిటల్లో ఉంది. రెడ్డి గారి దగ్గరికి వచ్చారంటే ఆమె కళాకారిణి కాబట్టి అందరికంటే కూడా అందరికి సేవ చేస్తారు, కాదని కాదు. అది కొంత కొంత మెరుగైన సేవ అందించి కొంతకాలం ఆమె బండారు పద్మావతి గారు,
ఇరవై నాలుగు.
బండారు పద్మావతి గారు డాటర్ ఆఫ్ బండారు.
ఎట్లా పద్మా, ఎట్లా పద్మా? జ్యూస్ జ్యూస్ తాగుతావా? తాగుతావా?
ఏం చూసుకోవాలి?
ఏం జ్యూస్ తాగుతావు? పైనాపిలా, యాపిలా, బత్తాయా?
జ్యూస్ పైనాపిల్ తాగుతుంది బాగా.
తాగుతుందా? ఏంది ఇది? ఆ చేయి ఇటు పెట్టు, పెట్టగలవా?
చెయ్యి చెయ్యి పట్టుకో, చెయ్యి పట్టుకో.
ఆ చేయి పెట్టగలవా?
ఇగో రెడ్డి గారు నీకు ఐదు ఖర్చుల కోసం డబ్బులు ఇస్తున్నాడు బండారెడ్డి గారు.
అదేవిధంగా నెల్లూరు జిల్లా కళాకారులకి నా ప్రత్యేక నమస్కారాలు. ఈరోజు నా పేరు పెన్ను గంగాధర్ రెడ్డి. ముఖ్యంగా గంగాధర చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకుడిని, కళాకారుల జిల్లా అధ్యక్షుడిని. తోటి కళాకారిణి బండారు పద్మమ్మ గారు గత సంవత్సరం రోజులుగా
చెప్పనా? తోటి కళాకారులు బండారా అక్కడి నుంచి.
బం తోటి కళాకారిణి బండారు పద్మమ్మ గారు గత సంవత్సరం రోజులుగా ఆరోగ్య పరిస్థితి బాగలేకుండా చెన్నై మెరుగైన వైద్యం కోసం అక్కడుండి చేయించుకొని రావటం జరిగింది. అయినా కూడా ఈరోజు మళ్ళీ యథాస్థితికి ఆమె యొక్క ఆరోగ్యం తిరగబట్టం తెలిసింది. ఈరోజు పెద్ద హాస్పిటల్లో సూపరింటెండెంట్ గారిని కూడా కలిశాను. సూపరింటెండెంట్ గారు, కళాకారులంటే నాకు అభిమానం, మీకు ఇప్పుడే డాక్టర్లతో మాట్లాడి మెరుగైన వైద్యం నేను అందిస్తానని నాకు మాట ఇవ్వటం కూడా జరిగింది. ఈరోజు బండారు కుటుంబీకుల గురించి రెండు రాష్ట్రాలు తెలియని వాళ్ళట్టు ఎవరూ లేరు. ఎందుకంటే బండారు రామారావు, బండారు సుశీలమ్మ, బండారు పద్మమ్మ, ఇంకా చెప్పాలంటే బండారు రవికుమారు, వీళ్ళు నలుగురు గత సంవత్సరాల తరబడి ఈ యొక్క నాటక రంగాన్ని రెండు రాష్ట్రాల్లో ముందుకు తీసుకెళ్ళినటువంటి కుటుంబం అది. ముఖ్యంగా వారు శ్రీకాకుళం, విజయనగరం, అటు ఒరిస్సా వరకు కూడా నెల్లూరుకి ఒక సపరేటు గుర్తింపు తెచ్చినటువంటి కుటుంబం బండారు కుటుంబం. ఎందుకంటే పాత రోజుల్లో ఎన్టీ రామారావు గారిని గురించి, నాగేశ్వరరావు గారిని గురించి మనమంతా కూడా చెప్పుకోవటం చూసాము, విన్నాము. ఇప్పుడు ఈ యొక్క కళారంగంలో వారిని గురించి గ్రామాల్లో ఏ కాలనీకి వెళ్ళినా బండారు రామారావు గారు సత్యహరిశ్చంద్ర కాటిసీను, రవికుమారు సత్యహరిశ్చంద్ర కాటిసీను, ముఖ్యంగా బండారు పద్మమ్మ గారు చంద్రమతిగా, అదేవిధంగా బాలనాగమ్మలో సంగుగా అనేక పాత్రలేసి ఎంతోమందికి గురువుగా కూడా ఆమె సపరేట్ ఒక గుర్తింపు తెచ్చుకుంది. బండారు పద్మమ్మ పక్కీలో మనం చెయ్యాలి, అదేవిధంగా మనం ముందుకు పోవాలని అంత గొప్ప మన నెల్లూరు జిల్లాకి పేరు తెచ్చినటువంటి బండారు పద్మమ్మ ఈరోజు ఆ పరిస్థితుల్లో ఉందంటే చూడలేకున్నాం. కాబట్టి కళాకారులంతా కూడా ఆ యొక్క పద్మమ్మకి ఆరోగ్యం కుదిరిపడాలని వారి వారి దేవుళ్ళకి దేవతలకి ప్రతి ఒక్కరు కూడా దండం పెట్టుకోవాల్సిన బాధ్యత మన కళాకారులకు అందరికీ ఉందని చెప్పి చెప్తూ, ముఖ్యంగా వారి కులదైవమైనటువంటి యేసయ్య ఆశీస్సులు, అదేవిధంగా నా కులదైవమైనటువంటి గంగమ్మ ఆశీస్సులు, ముఖ్యంగా శ్రీ మహావిష్ణు ఆశీస్సులు ఉండి మరలా నాటకరంగం స్టేజీ మీద ఆమెను చూడాలని చెప్పి ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.